దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారని మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రార్థన అవసరాలు మాకు తెలియపరుస్తున్నా ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయం ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలోకి వెళ్దాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ సమయం మందు ప్రభువ, మరలా ఈ యొక్క ఉదయం మందు చక్కటి వాక్యం ద్వారా ప్రభా మమ్మల్ని మేల్కొల్పు మీరు చేస్తూ తండ్రి, మాకు కావాల్సిన చక్కటి వర్తమానాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నారు ప్రతి ఉదయము. తండ్రి, ఈ యొక్క దినము కూడానైనా ఈ యొక్క వాక్యము విని మేము మా యొక్క కార్యక్రమములు మనం చేసుకుని చుండగా మీరే మాకు తోడుగా ఉండండి, సహాయం చేస్తారని, వింటున్న వారిని, ఈ యొక్క వాక్యములను ఇతరులకు చేరవేస్తున్న వారిని కూడా ప్రత్యేకంగా దీవిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క దినమందు మనము చక్కటి అంశం ద్వారా ఈ వాక్యంలోనికి మనము వెళ్ళబోచు ఉన్నాం. దేవుని మనము మహిమపరచాలి. మనము దేవుణ్ణి ఏ రీతిగా మనం మహిమపరచాలి? మన యొక్క క్రియల మూలముగా మనము దేవుణ్ణి మహిమపరచాలి, అవును కదండి? అయితే ఇక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దేవుడు ఒక మాట తెలియచేస్తూ ఉన్నాడు. మనము ఆ వాక్యాన్ని మనం చూసినట్లయితే 5వ అధ్యాయం 16వ వాక్య భాగంలో, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవునికి స్తోత్రము కలుగుగాక. ఈ రోజున మన యొక్క వాక్యాంశము మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనకి ఒక వెలుగు అనేది ఉన్నది. మనం ప్రార్థన చేసినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసినట్లయితే, ప్రార్థన పూర్వకంగా దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనకి చక్కటి ఆలోచన మనకు పుట్టిస్తాడు. ఆ ఆలోచన బట్టి మనలో ఎటువంటి వెలుగు ఉన్నదన్నది మనకు తెలుస్తూ ఉంటది. మనము పాపం చేస్తున్నాము లేదంటే పాపము చేయటం లేదు అన్నది మనకే తెలుసు. అది మనుషులకి ఎవరికి తెలియదు, కానీ పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఒకవేళ మనం పాపం చేస్తామంటే నీవు పాపం చేస్తున్నావని దేవుడు దేవుని యొక్క గ్రంథం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. ఒకవేళ నీవు పాపం చేయలేకపోతే ఆ టైంలో దేవుడు నీకు ఈ రీతిగా నీకు అభివృద్ధిని దయచేస్తున్నానని చక్కటి వాక్యం ద్వారా నిన్ను నెమ్మదిపరుస్తూ ఉంటాడు పాపం చేయలేని వారితో. ఈ రోజున మనము పాపం చేస్తున్నామో పాపం చేయటం లేదో, మనము ఇతరుల ఎదుట మనము ప్రకాశిస్తున్నాము, మనం ప్రకాశించటం లేదో సమస్తము దేవునికి తెలుసు. అలాగనే మనకి తెలుసు.
మనకును అలాగనే దేవునికి తెలుసు మాత్రమే. మన ప్రక్క వారికి తెలియదండి, మన యొక్క తల్లిదండ్రులకు కూడా తెలియదు, మన యొక్క బంధువులకు కానీ మన యొక్క స్నేహితులకు కానీ ఎవరికైనా తెలియదు. కానీ దేవునికి నీకు మాత్రమే నువ్వు ఏంటన్నది తెలుసు. దేవుని స్తోత్రము కలుగును గాక. ఈ రోజున ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు సూటిగా తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరలా చదువుదాం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనము ఎవరి ఎదుట ప్రకాశముగా మనం కనబడాలి? దేవుని యొక్క వాక్యము తెలియని వారి ఎదుట మనం ప్రకాశవంతముగా మనం కనబడాలి. అంటే వారి దగ్గర యాక్టింగ్ చేయడము కాదు. ఈ రోజున చాలా మంది యాక్టింగ్ చేస్తున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి వారు యాక్టింగ్ చేస్తున్నారు. పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని యాక్టింగ్ చేస్తున్నారు. చక్కటి వస్త్రములు, తెల్లటి వస్త్రములు ధరించుకుని వారు యాక్టింగ్ చేస్తున్నారు. కానీ ఒకానొక దినమందు ఈ యాక్టింగ్ అంతా దేవుడు బట్టబయలు చేయబోతున్నాడు. అది మనం గుర్తు పెట్టుకోవాలి. ఈ లోకంలో నీవు ఎంతగా లోకాన్ని అనుసరించి లోకంలో ఒక అడుగు, దేవుని దగ్గర ఒక అడుగు వేసినట్లయితే నీవు ఎక్కడ పడిపోతావు అంటే అక్కడ పడిపోతావు. అందుకనే దేవుడు సూటిగా తెలియజేస్తున్నాడు ఈరోజు, నీ యొక్క హృదయాన్ని ప్రకాశింపనీయాలి. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే, ఈ డిసెంబర్ మాసంలో మనం చూసినట్లయితే ప్రతి ఇంటి మీద చక్కటి దీపాలు వెలిగిస్తూ ఉన్నారు కదండి. చక్కగా స్టార్స్ పెడుతూ ఉన్నారు. స్టార్స్ పెడితేనే, ఆ దీపాలు వెలిగిస్తేనే నీ యొక్క ఇంటి మీద వెలుగు, లేదంటే నీలో వెలుగున్నదని మేము గ్రహించుకోవాలా, లేకపోతే ఇతరులు గ్రహించుకోవాలా? నువ్వు క్రైస్తవుడని పేరు పొందుకోవడము కాదు, కానీ క్రైస్తవ లక్షణాలు నీలో ఉంటేనే ఆ వెలుగు ప్రకాశవంతంగా ఉంటారు. అందుకనే దేవుడు అంటున్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని సన్మానించాలి, లేదంటే ఆయనను నిజముగా ఆరాధించాలి, లేదంటే హృదయపూర్వకంగా అంగీకరించాలి. ఈరోజు మన యొక్క ప్రవర్తన బట్టి వచ్చే అన్యులు కూడా బయటికి వెళ్ళిపోతున్నారండి. ఎందుకో తెలుసా? మనము దేవుని యొక్క మందిరంలో ఒకలాగా ఉంటాము, ఆ బయట ఒకలాగా ఉంటాం. ఈ రోజున చాలా మంది లోకాన్ని సంఘంలో పెట్టేస్తూ ఉన్నారు, సంఘంలోనికి తీసుకొచ్చేస్తున్నారు, పాలిటిక్స్, రాజకీయం తీసుకొచ్చేస్తూ ఉన్నారు, అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మీద ఒక సంకల్పం ఉన్నది దేవునికి, ఒక నిర్ణయం ఉన్నది దేవునికి. మనము అన్యుల ఎదుట ఎలా ఉండాలంట? ప్రకాశవంతముగా మనం కనబడాలంట. మరి మనం ఉంటున్నామా? మనం అలాగనే చేస్తూ ఉన్నామా? మనం ఎవరిని నమ్ముకుంటున్నాం? ఆయన ఏ దేవుడు మనం నమ్ముకుంటున్నాము? ఆ దేవుడు ఎలా ఉన్నాడు?
యేసుక్రీస్తులో ఎటువంటి పాపము లేదు, యేసుక్రీస్తులో ఎటువంటి మలినము లేదు. అయితే మనము మలినముగా ఉండి ఇతరులను కూడా మనము మలినము చేస్తున్నాము. మనము ప్రకాశింపలేకపోతున్నాము. ఇంకను ఇతరులను కూడా ప్రకాశం ఇవ్వకుండా మనం చేసేస్తూ ఉన్నాం. జాగ్రత్త. క్రైస్తవులకు దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవులారా, ఈ ఉదయకాల సమయమందు ఈ వాక్యము వింటున్న సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో. ఇక్కడ మనము ఇంకా చూసినట్లయితే ఆ యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వాక్యంలో మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించి వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పారు. ఈ డిసెంబర్ మాసములో ఎంతో మంది చీకటిలో నడబోతూ ఉన్నారు. జాగ్రత్త, దేవుడు చూస్తూ ఉన్నాడు. చీకటిలో నీవు నడిచి ఉన్నావా? చీకటి నిన్ను ఆహుతి చేస్తాది, చీకటి నిన్ను కమ్మి వేస్తుంది. జాగ్రత్త ప్రియ దేవుళ్ళ. ఇంకనూ ఆ చీకటిలో ఉన్నట్లయితే వెలుగులోనికి రమ్మని దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు ఈ దినమందు. నువ్వు నీ తండ్రిని, నీ తల్లిని, నీ కుటుంబాన్ని మోసము చేయొచ్చేమో కానీ ప్రకాశం ఇవ్వకుండా దేవుడు మాత్రం నీవు మోసం చేయలేవు. నీవు ప్రకాశముగా వెలగాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. అందుకనే నేను వెలుగుగా ఉన్నాను, నన్ను వెంబడించేవాడు ఎలా ఉంటాడంట? ఈ వాక్యం చెప్తుంది, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవడు. అంటే పాపంలో ఉండడు, ద్వేషంలో ఉండడు, అపవిత్రాత్మలో ఉండడు, అపవిత్రమైన పనులు చేయడు. యేసుక్రీస్తుని నమ్ముకుంటూ, యేసుక్రీస్తు యొక్క బాప్తిసంలో మేము ఉన్నామని నమ్ముతూ చెప్పుకుంటూ ఇంకను పాపంలో నడుస్తున్నారు ఎంతో మంది ఉన్నారు ప్రియదేవులా. యేసుక్రీస్తు ఎప్పుడు చీకటిలో నడవలేదు, ఆయన వెలుగుమయం. ఆయనలో మనం బాప్తిసం తీసుకున్నామంటే మనం వెలుగుమయముగా ఉండాలి. ఇంకను చీకటి మయంలోనే ఉన్నామంటే దేవుని మనము అవమానపరుస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈ వాక్యంలో ఇతరులకు చేరవేస్తూ ఇతరులను కూడా నీ వంతుగా నువ్వు మారుస్తున్న విధానం బట్టి నేను ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నా, ఎంతో మంది పంపిస్తూ ఉన్నా. అలాగనే ప్రియదేవులారా, యేసుక్రీస్తు వెలుగు సంబంధి, చీకటి సంబంధి కాదు. చీకటి సంబంధులు ఎవరు? సాతాను బంధకములో ఉన్నవారు. వెలుగు సంబంధులు ఎవరంటే నిజముగా యేసుక్రీస్తుని అనుసరించిన వారు. స్టార్ పెట్టుకుంటే కాదు, లేదంటే ఏమండి ఆ యొక్క క్రిస్మస్ చెట్టు పెట్టుకుంటే కాదు.
కొత్త బట్టలు కొట్టుకుంటే కాదు, నిజముగా దేవుణ్ణి, నిజమైన ఆ యేసుక్రీస్తుని మన యొక్క హృదయంలోకి ఆహ్వానించి వాడు మాత్రమే ప్రకాశముగా ఉంటాడు. వారు మాత్రమే నిజమైన క్రైస్తవం. దేవునికి స్తోత్రము కలిగించాలి. ఈ డిసెంబర్ మాసంలో మనం అందరం ఉన్నాం. ఏమండి, ఇంతకాలము మనం ఏదో పాపాలు చేస్తాం, తప్పులు చేస్తాం, దేవుని నమ్ముకుని కూడా, బాప్తిసము తీసుకుని కూడా తిరగకూడని చోటను తిరిగి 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 పడిపోయాం. అయితే దేవుడు మరలా దేవుడు రమ్మని పిలుస్తున్నాడు, వెలుగులో నడవమని పిలుస్తున్నాడు, చీకటిలో నుండి తప్పించుకోమని మరలా పిలుస్తున్నాడు. మనం ఆయన యొద్దకు వద్దాం. ఒక వాక్యం చదివి నేను ముగిస్తాను. మొదటి కొరింథీలు 10వ అధ్యాయము 31వ వచనములో, కాబట్టి మీరు భోజనము చేసినను, చివరి లైన్లో మనం చూసినట్టయితే, మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయండి. ఏమండి, ఈ రోజులు మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం కదా. ఈ నెలలో, వచ్చే నెలలో కూడా చాలా మంది జనవరి మాసం ఎండింగ్ వరకు కూడా జరుపుకుంటూ ఉంటారు. వారందరికీ, ఆ సంఘాలందరికీ నేను చెప్తూ ఉన్న మాట ఏంటంటే, మనము దేవుని పేరుని బట్టి, దేవుని పేరుని బట్టి క్రిస్మస్ జరుపుకుంటున్నాం కదండి. ఎవరి పేరు కాదు, సాక్షాత్తు యేసు ప్రభు పేరుని బట్టే కదా. క్రిస్మస్ అంటే ప్రభు జన్మించాడని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ క్రిస్మస్ లో ఏమండి, దేవుణ్ణి ముందు పెట్టండి, మనుషులను కాదు, రాజకీయ నేతలను కాదు, సన్మానాలు కాదు, సన్మానాలు కాదు, లేకపోతే విందు వినోదాలు కాదు, డ్యాన్సులు కాదు, క్రిస్మస్ చెట్లు కాదు, పెద్ద పెద్ద స్టార్స్ కాదు, ఏమండి, క్యారల్ సింగ్ కాదు. బైబిల్లో ఉందా క్యారల్ సింగ్ ఎక్కడైనా? ఏమండి, ఉదయం చేయండి, రాత్రిపూట ఒక డప్పు పట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఏమండి, చిన్నప్పుడు ఎవరో వచ్చేవారండి, డప్పు పట్టుకుని తిరిగేవాడు. అలాగన క్యారల్ సింగ్ అంటూ రాత్రంతా 4 గంటల వరకు, 5 గంటల వరకు తిరుగుతూనే ఉంటారు ఊరు ఊరంతా. అలా కాదు, ఉదయం తిరిగి చెప్పండి. ప్రియదేవుని బిడ్డలారా, ఇవన్నీ జ్ఞాపకం చేసుకోండి. మన దేవుణ్ణి అవమానపరుస్తున్నాం మనం చేసే క్రియలను బట్టి. మీరేమి చేసినాను దేవుని మహిమ కొరకు చేయండి అంటున్నాడు దేవుడు. మనం ఇలా చేసినట్లయితే దేవునికి మహిమ కాదు, చెడ్డ పేరు తీసుకొస్తున్నాం. ఇప్పటికే చాలా మంది హృదయాల్లో ఇటువంటి పేరు పెట్టేసి ఉంచాం మన యొక్క క్రియలు బట్టి.
ఇక మీదటైనా జాగ్రత్తగా మంచి భక్తి కలిగి, మంచి విశ్వాసము కలిగి ప్రభు పేరట మీరు ఉన్నట్లయితే ప్రభువు మీ యొక్క చీకటి జీవితాన్ని తీసివేసి వెలుగు జీవితాన్ని మీకు ప్రసాదిస్తారు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఇదిగో ప్రభు, ఈ దినమందు చక్కటి హెచ్చరికల ద్వారా మీరు మాతో మీరు మాట్లాడి ఉన్నారు. అవును యేసయ్య, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే ఉన్నదో దాని ప్రకారంగానే మేము నడవడానికి సహాయం చేయండి. లేనిది మేము చేయడానికి సాతానుడు ఎంతగా ప్రేరేపించినా కూడా మేము చేయకుండా నీ నామంలో నీ వెలుగులో ప్రకాశముగా ఉండటానికి సహాయం చేయండి. ప్రభు, ఈ వాక్యము విన్నవారిని, చేరవేసిన వారిని మీరు దీవించండి. అలాగనే ప్రభు, ప్రార్థన అవసరం కోరిన సహోదరుడు ధీరజ్ని బట్టి, ప్రవీణ్ బట్టి, అలాగనే ప్రభు నైనా మరి జ్యోతిని బట్టి నీకు వందనాలు. వారందరూ మీరు జ్ఞాపకం చేసి వారి యొక్క హృదయ ఆలోచనలను మీరు తీర్చండి ప్రభు. పాస్పోర్ట్ విషయంలో వారు ప్రార్థించమని అడుగున్నారు, ప్రార్థిస్తూ ఉన్నాం. గొప్ప కార్యమును మీరు జరిగించి ఆ పాస్పోర్ట్ విషయంలో కూడా చక్కగా సమస్తం మీరు జరిగిస్తారని అడుగుచూ ఉన్నాం. తండ్రి, నీ చిత్తమైతే దూరదేశంలో ఎంతో మంది ఈ క్రిస్మస్ వేడుకలకు రాబోతున్నారు. వారి యొక్క ప్రయాణ కాలం ముందు కూడా మీరు తోడుగా ఉండి సహాయం చేసి స్వదేశంలో వారి యొక్క కుటుంబాలతో గడిపి మరలా మరి దూరదేశానికి వెళ్ళే ప్రయత్నాలు వారికి దయచేస్తారని, మా పాపములన్నీ క్షమిస్తారని, ఈ దిన ఆశీర్వాదము మా మీద, మా కుటుంబాల మీద మీరు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.